చూడటం కోసం మనం ఇదంతా పార్క్ ఏరియా వస్తుంది ఈ సైడు.
ఆ! ఓకే. ఇది పార్కు. హ్మ్.
ఇదంతా పార్క్ ఏరియా వస్తుంది.
హ్మ్. దా.
ఇంకా ప్లాట్లన్నీ లోపల ఉన్నాయి ఆల్రెడీ.
అమ్మేశారా? ఉన్నాయా?
ఇది దాదాపు ఒకటి రెండు దొరుకుతాయి. ఒకవేళ విల్లింగ్ ఉన్న వాళ్ళు ఉంటే మనం ఆన్లైన్లో చూస్తే తెలుస్తుంది.
ఓకే. మనం మేమేమనుకుంటున్నామంటే ఇల్లు ఈళ్ళు అల్లుడు, కూతురు ఇద్దరుంటారు.
ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ ఇది, ఎందుకంటే చిన్న బిట్ కదా. ఇంకున్నాయి పెద్ద బిట్లు ఉన్నాయి, తీసుకొద్దాం, అటు వెళ్దాం రండి. ఇదంతా పార్క్ ఏరియా, ఇదంతా అక్కడికి బార్డరు.
వాళ్ళకు హ్మ్. ఓకే. ఇది ట్యాంకా?
వాటర్ tank అది, వాటర్ ట్యాంక్, ఎలక్ట్రికల్ చూడండి, ట్రాన్స్ఫార్మర్ అంతా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ఇక్కడ.
Group city. దీని పేరు గ్రూప్ సిటా? Okay. Okay.
Electrical poles power ఉంది మనకు, Lightings అవన్నీ వస్తాయి అన్నమాట.
Okay. వాటర్ ఉంది ఆల్రెడీ.
అది ఇటువైపు రండి, ఇటు ఇంకా అక్కడి వరకు ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా జస్ట్ స్టార్టింగ్లో పెట్టినాయి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే ఎర్రచందనం చెట్ల పెంపకం అంటే ఇక్కడ ఎర్రచందనం మీకు ఇంకా పెద్దవి చూపిస్తా ముందు ముందు.
ఆ! ఏది ఉన్నాయా? చూపించు చూపించు.
ఎర్రచందనము ఎస్పెషల్లీ ఏంటంటే అసలు 10 ఏళ్ళ క్రితం 8 ఏళ్ళ క్రితం పెట్టినవి వేరే ఉన్నాయి.
హ్మ్. ఆ! ఇప్పుడు ప్రజెంట్ కూడా పెట్టారా?
ఇవి జస్ట్ 2 years back పెట్టినాయి ఇవి.
ఏవి? ఆ!
ఇప్పుడు కూడా ఇంకా ఖాళీ ప్లేస్లలో కూడా పెడుతున్నారు కదా, అవన్నీ చూపిస్తాను నేను.
ఇది హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది ఎర్రచందనం చెట్లు.
డ్రిప్ సిస్టమా ఇది?
అంతా డ్రిప్పు, మొత్తం డ్రిప్పే. 1500 ఎకరాల వెంచర్ చూపిస్తాను మీకు. ఇంకా మనం తిన్నాక వెళ్దాం అటు, టైం ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇది ఎర్రచందనం, ఇదే ఎర్రచందనం.
ఓకే. ఏది ఎర్రచందనమా ఇది? ఇదేనా?
ఎర్రచందనం.
ఎర్రచందనం ఇది.
ఓయమ్మ!
ఇంకా మీకు పెద్ద చెట్లు చూపిస్తా. ఇవి Just 2 years last year పెట్టినాయి అనమాట.
Okay. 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 Okay.
మొత్తం ప్లాంటేషన్ చూడండి ఇటు అటు.
మంచి వాసన ఉంది ఇది.
ఇప్పుడు మనకి ఎట్లుంటుందంటే ఇప్పుడు దీంట్లో 150 స్క్వేర్ యార్డ్స్ సార్ ఇక్కడ.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ఇటు దిక్కు ఒక ప్లాట్ వస్తుంది, అటు దిక్కు వస్తుంది.
ఇప్పుడు ఎర్రచందనం మాకే ఇస్తారా? పార్ట్
అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు.
ఓకే. చెప్పు చెప్పు.
ఎర్రచందనం అనేది 150 గజాలలో 8 చెట్లు పెడతాము.
ఎర్రచందనము. హ్మ్. ఆ!
200 గజాల ప్లాట్కి అయితే 10 చెట్లు వస్తాయి.
ఓకే.
వాటికి దగ్గర దగ్గర మనకు మినిమం 15 years అయితే క్రాప్ వస్తుంది.
పోతా పోతా ఆ!
మనకు క్రాప్ వచ్చేది 15 years నుంచి 30 years వరకు. అయితే మనకు
మినిమమ్ 15 ఇయర్స్. మాక్సిమం 25?
ఎర్రచందనం అనేది శేషాచలం అడవుల్లోనే దొరుకుతుంది మనకు, నెంబర్ 1 గ్రేడ్.
అవునవును. అవును.
ఇప్పుడు ప్రజెంట్ 1,50,00,000 పర్ టన్ అక్కడ. మీరు అన్నట్టుగా మీకు ఆ ఐడియా ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ! అంత లేదులే గానీ అది దాని గురించి ఓకే.
కోటి 20 పోనీ ఓకే.
రేటు వదిలేయి.
అయితే రేటు వదిలేస్తే మనకు ఎప్పుడైతే క్రాప్కి వస్తుందో మెయింటెనెన్స్ సార్ వాళ్ళే, మనకు సంబంధం లేదు.
ఆ! ఆ! దీని మెయింటెనెన్సు మనకేం సంబంధం లేదు.
ల్యాండ్ మన పేరు మీద ఉంటుంది రిజిస్టర్ అయ్యి, అంటే కస్టమర్ పేరు మీద.
ఆ! మనము అమ్మినప్పుడు 50-50?
అమ్మినప్పుడు అంటే ఏది 50-50 మెయింటెనెన్స్ ఆయన చూసుకుంటాడు.
రైట్.
కాబట్టి ఎప్పుడైతే క్రాప్ ఇది సేల్ చేస్తామో ఇప్పుడు గవర్నమెంటే తీసుకుంటుంది, మనకు తెలియదు కాదు కదా.
ఆ! ఆ! అవును. గవర్నమెంట్ ఇది ఎంత పెద్ద ప్రాస.
మొన్న పవన్ కళ్యాణ్ కూడా అనౌన్స్ చేశాడు కదా, ఎర్రచందనం లీగలైజ్ అయిపోయింది మొత్తం అని.
అవునవును. అవునవును. అయింది. అయింది.
దాన్ని ఆల్మోస్ట్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
సరే, ఎక్కడ అమ్ముకున్నా కానీ జాగ్రత్త, ఏమైనా ముళ్ళు ఉంటాయి దీంట్లో.
హ్మ్. ఏం లేదు. ఏం లేదు. ఆ! ఓకే.
50-50 వచ్చే దాంట్లో ఎర్రచందనంలో మాత్రమే 50-50.
ఓకే. ఆ! మిగతా మిగతా చెట్లల్లో అయితే ఏం లేదా?
మన ల్యాండ్ మనదే ఉంటుంది, మన పేరే ఉంటుంది. ఇవాళ మిగతా ఈ మామూలు చెట్లు అవి, కొన్ని ఏమో మ్యాంగో క్రాప్స్ ఉన్నాయి, ఇవి మనయే, మన ప్లేస్లో మనయే.
ఆ! ఈ ఆ! మ్యాంగో క్రాప్ అయితే మనం ఇంగ వాళ్ళకి సంబంధం లేదు.
మ్యాంగో మనయే, కంపెనీ తీసుకోదు. మ్యాంగో క్రాప్కి వచ్చినాయి అనుకోండి, కొన్ని వెంచర్లలో మ్యాంగో ఉన్నాయి.
ఆ!
ఆ మ్యాంగో ఏం చేస్తుంది అంటే మ్యాంగో మనకే, మనకి 8 చెట్ల 10 చెట్ల ఉంటాయి.
అవునులే. హ్మ్. ఇది టోటల్ ఎన్ని ఇది?
ఇది 6 ఎకరాల బిట్ సార్, కమర్షియల్ బిట్ ఇది.
ఆరు. ఓకే.
హైవేని ఆనుకొని ఉంది కదా.
ఎంత గజం ఎంత?
ఇక్కడ గజము ఇప్పుడు దీంట్లో దాదాపుగా 22,000 దాకా ఉన్నది.
ఓకే.
ఇంకా అంటే అంత కమర్షియల్ లెక్కనే, రెసిడెన్షియల్ కూడా కట్టుకోవచ్చు.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే 22,000 గజం అంటే మనకు ఎన్ని వస్తాయి? 150 దాంట్లో ఈ 8 చెట్లు వస్తాయి.
8 చెట్లు వస్తాయి.
8 అంటే మనకు మనం పెట్టిన పెట్టుబడి కవర్ అవుతుంది.
పెట్టుబడి ఏంది, ఆల్రెడీ దీంట్లో కొనుక్కున్న వాళ్ళు, దీంట్లో వాళ్ళు కొనుక్కున్నది ఎంత, దాదాపుగా 4,000 5,000 గజానికి తీసుకున్న వాళ్ళు ఇవాళ 20,000కి అయింది.
అప్పుడు అవునులే.
అంటే దాని రేటు కూడా పెరిగింది కదా. ఆయన 4,000కి తీసుకున్నాడు.
ఇప్పుడు ఇది అవునులే.
ఈ చెట్లు వదిలిపెట్టండి, ల్యాండ్ చెప్తున్నా నేను.
ఓకే.
4,000 గజం తీసుకున్నాడు, ఇవాళ 20,000 అయింది.
ల్యాండ్ కూడా రేటు పెరిగింది.
ఇదంటే ఎంత పెరిగినట్టు చెప్పండి. ఇట్లా రండి పైకి. ఇంకా మీకు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తా. ముందు మనం అక్కడ వెళ్ళిపోయి లంచ్ చేసినాక.
చూపించు చూపించు.